పుట్టుమచ్చ ప్రతి మనిషిలో ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఈ మచ్చలు ఒక్కోసారి మంచి చెడు ఫలితాల్ని కూడా నిర్దేశిస్తూ ఉంటాయంటారు. మరి పుట్టుమచ్చల ఫలితాలు ఎలా ఉంటాయి అనేది ఒకసారి చూద్దాం. కళ్లల్లో నీరు కారే ప్రాంతంలో పుట్టుమచ్చుంటే సంతాన నష్టం కలుగుతుంది, దరిద్రులవుతారు. కుడి కంటి యందు నల్లగుడ్డుకు కుడివైపున మచ్చ ఉంటే విశేష ధనవంతులవుతారు, గొప్పవారితో పరిచయాలుంటాయి. ఎడమ కన్ను గుడ్డుకు కుడి భాగాన పుట్టుమచ్చ ఉంటే ధనార్జన పరులవుతారు, ఆర్జించిన ధనాన్ని బాగా ఖర్చు పెట్టేస్తారు. ఎడమ కన్ను గుడ్డుకు ఎడమ భాగాన మచ్చ ఉంటే వారసత్వంగా వచ్చిన ఆస్తినంతా కూడా పోగొట్టుకుంటారు, బంధువులతో విరోధాలుంటాయి. ఆడవాళ్లైతే వ్యభిచారులవుతారు. ఇక మగవారికి కడుపుపై పుట్టుమచ్చుంటే అసూయ గుణం కలిగి ఉంటారు. కడుపుకు ఎడమవైపు పుట్టుమచ్చ ఉంటే మంచి గుణవంతులుగా ఉంటారు, స్వయం కృషితో రాణిస్తారు. బొడ్డుపై మగవారికి పుట్టుమచ్చ ఉంటే విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. కుడి చేతి భుజంపై పుట్టుమచ్చ ఉంటే మగవాళ్లు చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి లోనవుతారు. కుడి చేతిలో పుట్టుమచ్చ ఉంటే వారికి స్నేహితులు అధికంగా ఉంటారు. కుడి చేతిపై మచ్చ ఉంటే వారికి సాధారణ జీవితం ఉంటుంది. ఎడమ ఛాతీపై పుట్టుమచ్చ ఉంటే మగ సంతానం అధికంగా కలిగి ఉంటారు. మహిళల పట్ల ప్రేమగా ఆప్యాయతగా ఉంటారు. కంటి కుడి కనురెప్పపై మచ్చ ఉంటే అదృష్టమైన భార్య వస్తుంది. రెండు కనుబొమ్మల మధ్య పుట్టుమచ్చ ఉంటే దీర్ఘాయుష్షు లభిస్తుంది. నుదిటి కుడి భాగాన పుట్టుమచ్చ ఉంటే అనూహ్య ధనరాబడి ఉంటుంది. ముక్కుపై పుట్టుమచ్చ కలిగి ఉన్న మగవాళ్లు సకల సౌభాగ్యాలను పొందుతారు. ముక్కుకు కుడి భాగంలో మచ్చ ఉంటే అనుకున్న కార్యాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అదే ముక్కుకు ఎడమవైపు పుట్టుమచ్చ ఉంటే ఎవ్వర్నీ అంత సులభంగా నమ్మరు. పరస్త్రీల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. చెవికి ఎడమవైపున పుట్టుమచ్చ ఉంటే మహిళల పట్ల అప్రమత్తంగా ఉండాలి. రెండు చెవులపై పుట్టుమచ్చలుంటే అదృష్టవంతులు. గొంతు భాగంలో పుట్టుమచ్చ ఉంటే వివాహం ద్వారా ఆస్తులొస్తాయి.
ప్రాచీన రహస్యాలు, ఆచార వ్యవహారాలు, శాస్త్రీయ విశ్లేషణల సమాహారం మీ Talapatram. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.